Hi friends, welcome to vijaykumar Techzone. ఈరోజు మరొక టాపిక్తో మీ ముందుకు రావటం జరిగింది. అదేంటంటే తెలంగాణ ప్రభుత్వంలో కాంగ్రెస్ ఇచ్చిన 6 గ్యారంటీల్లో ఒకటైంది టీఎస్ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం అనేది ఇప్పటికే అమల్లో జరుగుతుంది. అదేవిధంగా రెండో గ్యారంటీగా మహాలక్ష్మి పథకాన్ని వీళ్ళు చేయటం అనేది జరుగుతుందన్నమాట. ఈ మహాలక్ష్మి పథకం ఏంటంటే తెలంగాణ ఉన్న మహిళలకు అనేది 2500 ప్రతి నెల అనేది వారి ఖాతాలోకి అనేది జమ చేయటం అనేది జరుగుతుందన్నమాట. దానికి సంబంధించింది ఎవరెవరికి వేస్తారు, ఎవరెవరు అర్హులు, ఎవరెవరు అనర్హులని ఇప్పుడు దానికి సంబంధించిన విధి విధానాలు అనేది మనకు రావటం అనేది జరిగిందనమాట. ఈ స్కీమ్ ఎప్పుడు ఇంట్రడ్యూస్ చేస్తారు, ఎక్కడి నుంచి ఇంట్రడ్యూస్ చేస్తారు, ఏ డాక్యుమెంట్ కావాలి, ఎక్కడికి వెళ్ళాలని పూర్తిగా అనేది మనం వీడియో చేస్తున్నాం అనమాట. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం విజయ్ కుమార్ టెక్ జోన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమన్నా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. తెలంగాణలో ఈ మహాలక్ష్మి పథకం రావాలంటే ఫస్ట్ మీరు తెలంగాణలో రెసిడెంట్ అంటే తెలంగాణకు సంబంధించిన వాళ్ళై ఉండాలన్నమాట. తెలంగాణకు సంబంధించిన వాళ్ళకు మాత్రమే ఈ పథకం అనేది రావటం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈ పథకం అనేది మహిళలకు మాత్రమే రావటం అనేది జరుగుతుంది అనమాట. మహిళలకు మాత్రమే వస్తుంది. ఇప్పుడు మహిళలకు వస్తుంది కదా. ఈ మహాలక్ష్మి పథకానికి అర్హులు ఎవరంటే తెల్ల రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా అంటే బిలో పావర్టీ లైన్ అంటే దారిద్ర రేఖకు అనేది దిగువనై ఉండాలి. అంటే తెల్ల రేషన్ కార్డు అందరికి అనేది ఈ మహాలక్ష్మి పథకం అనేది వర్తిస్తుంది అనమాట. అదేవిధంగా ఇది ఎవరు అనర్హులు అంటే దీంట్లో ఫస్ట్గా ముందు ప్రభుత్వ ఉద్యోగం అనేది ఉండకూడదనమాట. మీ ఇంట్లో ఎవరికైనా ప్రభుత్వ ఉద్యోగం ఉండి ఆ దాంట్లో మీ రేషన్ కార్డులో మీరు ఉంటే మీకు అనేది అది రాదనమాట, మహాలక్ష్మి పథకం వర్తించది. అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ ఎవరైనా కట్టే వాళ్ళు ఉంటే వారికి కూడా అనేది ఈ పథకం అనేది వర్తించదని చెప్పటం అనేది జరిగింది. అదేవిధంగా ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే తెలంగాణలో మొత్తం 80 లక్షలకు పైగా అనేది తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయని తెలంగాణ ప్రభుత్వం అనేది మనకు చెప్పటం అనేది జరిగింది. దాంట్లో చాలామంది ప్రభుత్వ ఉద్యోగాలు మరియు ఇతర సంబంధించిన భూస్వాములు ఉన్నారు. వారందరినీ తీసేసిన తర్వాత పేదవారికి మాత్రమే ఈ పథకం ఇస్తామని తెలంగాణ ప్రభుత్వం అనేది చెప్పటం అనేది జరిగింది. అదేవిధంగా ఈ పథకం ఒంటరి మహిళకు కూడా అందుబాటులో ఉండటం అనేది జరుగుతుందన్నమాట. ఈ పథకం అనేది రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే, అంటే ఇద్దరు ఇంట్లో మహిళలు ఉంటే ఆ రేషన్ కార్డులో ఒక్కరి మహిళకు మాత్రమే ఇవ్వటం అనేది జరుగుతుంది. అదేవిధంగా విడాకులు తీసుకున్న వారికి కూడా ఈ పథకం అనేది వర్తింపమని చేయడం అనేది జరుగుతుంది. ఈ పథకానికి మనం ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే ఈ పథకానికి సంబంధించిన మనం ముందుగా కర్ణాటకలో చూసుకున్నట్లయితే ఆన్లైన్లో లేదా ఆఫ్లైన్లో రెండు విధాలుగా అనేది మనకు ఈ అప్లికేషన్ ప్రాసెస్ అనేది తీసుకోవటం అనేది జరిగిందనమాట. మీరు ఆన్లైన్లో అప్లై చేయడానికి ఏ డాక్యుమెంట్స్ కావాలంటే ఫస్ట్ మీ యొక్క Aadhaar card, bank account book, అదేవిధంగా మీరు తెలంగాణలో ఉన్నట్లయితే రెసిడెన్సీ సర్టిఫికేటు, మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేటు, ఇన్కమ్ సర్టిఫికేటు, ఉండాలన్నమాట. ఇవి ఉంటే కంపల్సరీ అనేది మీ యొక్క ఫోటోతో అనేది మనకు ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఈ సంక్రాంతి లోపు అనేది మనకు ఇవ్వటం అనేది జరుగుతుందని చెప్పటం అనేది జరిగింది. కాబట్టి అంతవరకు అనేది అప్లికేషన్ ఫామ్ అనేది మనకు ఆన్లైన్లో అందుబాటులోకి రాగానే నేను వీడియో చేసే ప్రయత్నం అనేది చేస్తానన్నమాట. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం vijaykumar Techzone subscribe చేయండి, షేర్ చేయండి. మీకు ఏమన్నా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends.